గుడ్ మార్నింగ్ మామ. ఏం చలి మామ,
ఎండ మంచిగా ఐదు గంటలకు
వాతావరణం చేంజ్ ఉన్న చలి చలి పెడుతున్నది. ఇగో మంచు పడుతుందా?
పడతలేదు ఇంక ఇప్పుడు పడతలేదు.
దాకా పోయి
వాకింగ్
వాకింగ్ ఏం లేదు, ఒకసారి గుంజుకుంటే గుంజుకుంటుంది, లేకపోతే లేదు.
అంతే. దానికి ఓ సిరియా ఉంది. అది అది ఆఫ్ చేసిన అది.
ఆఫ్ చేసిన. ఇవ్వలేదు కొత్త కారు. ఎవరో కార్లు కొంటారు కానీ మన నా జీవితంలో కొంటలేవు. ఈఎంఐలు కట్టడానికి సరిపోతుంది. ఆడికి పోతలేవా?
ఆడుకోలేదు.
లేచిన చాయ్ టిఫిన్ అయిందా లేదా?
అయింది ఒక డబుల్ తిన్న చాయ్.
ఇక నేను కూడా ఇక బయటికి పోయి
బండి పోయి బండి తీసుకోకపోతే మరి.
ఏ బండి వేసుకోకపోతలేను. పొద్దు పొద్దున చూస్తే గుడ్ మార్నింగ్, సాయంత్రం చూస్తే గుడ్ ఈవినింగ్, రాత్రి చూస్తే గుడ్ నైట్. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతున్నది. ఇక లేచినాం, ఇట్లా తిరగడానికి వస్తా. ఏం చేస్తాం, నాకైతే పొద్దు పొద్దున ఐదు గంటలకు నాలుగు గంటలకు మెలకైతుంది. మళ్ళీ చలి పెడుతుందని సప్పుడాక పోయి మళ్ళీ వంట అవుతున్నది నా అలవాటు. పొద్దున అయితే జల్దిన నేను లేస్తా. మీరు అనుకోవచ్చు దున్నపోతు లేక ఈడే మాత్రం ఎప్పటికీ వండుకుంటాడు, ఎప్పుడంటే అప్పుడు వీడియో తీసి పెడతాడు అని అనుకో అనుకోవచ్చు. అమ్మ నాకు పొద్దు పొద్దున అయితే మస్తు ఉంటది కదా పల్లెటూర్లలో అయితే, ఊరు మొత్తం అందంగా కొడుతుంది కదా. వీళ్ళు కొంతమంది ఎరువు వేసి ట్రాక్టర్ తోటి తెచ్చి వేసేసుకుంటారు, మంచిగా ఉంటదని. ఇవాళేమో మంట పెట్టి ఈడ గుడిసేసారు, గుడి ఆడ జొన్న కావాలన్నది. ఇప్పుడు మా దగ్గర అయితే మొత్తం పత్తి తెస్తారు కానీ చిన్నగా ఉన్నప్పుడు అయితే మంచిగా ఆడుకునడానికి చిన్నకాయ అన్ని. ఎనిమిదిన్నర అవుతున్నది చూడు. దీపం ముట్టి అలా నేను దీపం ముట్టించిన. ఈ అగరబత్తులు బాగుంటాయి చూడు వాసన, తింటే అయిపోతే ఒక పని. పనికి ఏం లేదు లేదు.
పో మళ్ళీ పోతే.
ఆ చెత్త ఏమో గుల్ల పెట్టినాం అనుకో, తీసుకుంటాడు, వేసేస్తాడు ట్రాక్టర్, అది ఎన్నో ఆడ పెట్టేస్తాడు. ఏమో ఉండాలి మనం వేయాలని అని అన్నాడు, వేస్తాడు చెత్త. ఇప్పుడు ఎక్కడ నడుస్తున్నా పని టౌన్లోనేనా లేకపోతే
అన్నీ దాంట్లో
టౌన్లో ఎప్పటికీ ఉంటుంది ఉంటుంది ఫిట్టింగ్ ఉంటే ఏమో.
ఏదైనా పని ఉంటుంది.
కార్పెంటర్ నుంచి టచింగ్ ఉంటుందా సగం పని?
మీరు వాళ్ళంతా కలిసే ఉంటారు అన్నట్ల. ఒకసారి ఫర్నిచరు మళ్ళా కట్టే పని రెండు నడుస్తాయి.
అదే ఇట్లా వాటం వస్తే అట్లా ఇక పని అప్ప చెప్తారన్నమాట. అన్న గుడ్ మార్నింగ్. అది సార్ ఇక్కడ బావగారు పోతూ జరా కడక్ తక్కువ కనబడుతున్నారు. ఎక్కడ పోతలేరా బావగారు?
లేదా పని?
లేదు పని. ఏ
మబ్బు మబ్బు ఉంది మాకు.
రే ఎగిరేవారా మళ్ళీ ఎప్పుడైనా కుండ చికెన్ ఎప్పుడు చేస్తారు? బ్లాక్ సబ్బు. బావా ఎక్కడ పోలేవా? పెళ్ళి ఎప్పుడు? ఫిబ్రవరి పదమూడు. ఇంకెన్ని రోజులు ఉన్నాయి? ఇంకా నలభై రోజులు. నలభై రోజులకి ఆగాలి. ఎండాకాలం వస్తుందా? తిన్నావా తాత? ఎక్కడికి పోతున్నట్లు?
గట్టి పోతా.
కాళ్ళ నొప్పులు తక్కువ అంటున్నా. ఇప్పుడు ఇంకా నయం, మీరు ఇంకా అంతనా గట్టిగా ఉన్నారే. ఇప్పటిలో మా ఇంత కూడా ఇస్తలేము, యాభై కిలోల సంచులు వేస్తలేదు ఒక్కొక్కరికి.
అవైతున్నది అనమాట.
శనికాడ అయిపోయిందా పని మొత్తం?
ఇక తోడే పత్తి.
అయిపోయి ఇక మాది కూడా మొత్తం అయిపోయింది. ఎట్లుందంటే బావ, ఈ ఎన్నిసార్లు అంటే కూడా ఆనందం వేరే ఉంటుంది. రాతల్లో లేని సీతమ్మ నవ సందీప్ అని సాంగ్ రాసిండు అనమాట. అదే D J Shiva Vangoor YouTube channel వస్తుంది. లేయర్ పార్ట్ టూ చూసినావా? చూసినావా? చాలా బాగున్నది. ఆ వీడియో చూస్తే మస్తు ఆనందం అనిపించింది నాకు. నీకు అట్టం రాదారా? మంచిగా ఇట్లా తీసుకోవాలి, ఇట్లా రెండు సమానం చూసుకోవాలి ఫస్ట్. ఇట్లా రెండు సమానం చూసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా ఇట్లా తీసుకోవాలి. మళ్ళీ దీంట్లోకి ఇట్లా కట్టేసి ఇక దీంట్లోకి వేసుకోవాలి ఒకటి. ఇక ఇట్లా కట్టాలి, ఇట్లా చూసుకోవాలి. ఇట్లా మూడేసుకొని ఇక లాస్ట్ దారం ఇట్లా కట్టేసినాం అనుకో అయిపోయాయి. చూస్తలేదు ఇక అయిపోయాయి పని. అట్లా ఎగరగట్ట బయటికి పోయి తోక కట్టు. మస్తు చేస్తావంట చాయ్. అందరూ అదే అనుకుంటారు, ఏమనుకుంటారు? అవ్వా అనుకోకుండా ఇచ్చినావు చాయ్. నీ దగ్గర మంచిగా ఉంటది ఒక నమా చాయ్. నాకు పావు కిలో మిరపకాయ, పది కిలో కొత్తిమీర, ఫ్రెష్ ఫ్రెష్ ఉన్నాయి ఏ కూరగాయలు. ఏం లేదు, పది రూపాయల కొత్తిమీర, పావు కిలో మిరపకాయలు ఇచ్చేసి అంతే.
అంతేనా? నేను అంత లొల్లి లొల్లి
ఇగో పైసలు పడిపోతున్నాయి. పొద్దుగాల లోడ్లు పెద్దగా తెచ్చినవి.
ఇది ఫ్యాన్ పడుతుంది. ఫ్యాన్ పడతాయి కానీ క్యాలిక్యులేటరు.
తప్పు చెప్పదు క్యాల్కులేటర్. తెల్లారా చూసుకో, పది రూపాయలు ఉండొచ్చు. అయిపోయింది. యాభై ఇస్తున్నాయి. ఎన్ని అయిపోయినాయి? ఇంక ఇరవై ఇస్తా అంటే అయిపోతుంది. వట్పల్లి జోపేట ఎన్ని గంటలకు వస్తుంది? ఎక్కడ పోలేవన్నా? తినాలే. చాలా బాగా నువ్వు నీట్గా కలబడుతున్నావు, అందంగా కొడుతున్నావు. ఇంకోసారి పెళ్లి చేసుకోవాలి నువ్వు. ఇక తిన్నా, ఇక పని ఏం లేదు. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందంటే చూస్తా చూస్తా పదకొండు అయిపోయింది చూడు. బా పని నువ్వు వండుకో, మంచిగా వండుకో. ఇక ఏ ఊరు బిడ్డ మీది?
జహీరాబాద్, నారాయణ గేట్.
జహీరాబాద్. ఎక్కడ ఉంటారు? నారాయణ గేట్. కళ్ళలో పడ్డదా? నువ్వు చూడకరా నీకు. అబ్బో అబ్బో అయ్యో ఏమైంది సాయి? చాయ్ ఒకటి తాగుతావే నీ అను.
పట్టుకోరా భయ్.
నన్ను
అరే మస్తు మంది చూస్తారు అది వీడియో, నీకు తెలుస్తలేదు.
పీకినా? మేము చాయ్ తాగబుద్ధి ఆకొస్తలేదు. చాయ్ తాగితే గన్ను గజాన అయితే గన్ను ఎఫెక్ట్ చేస్తే ఒక్కొక్క రోజు అయితే ఐదు ఆరు ఛాయలు తాగుతున్నాం. నిన్న ఆరు ఛాయలు తాగినా ఏం చేయాలి? వేరే అలవాటు ఏం ఉండదు. చాలా అందంగా కొడుతుంది ఈరోజు.
నేనేనా?
కరెక్టేనే?
మంగడుకున్నా ఇప్పుడే సంతు
ఏ సబ్బు సంతురా? मलाई चाय आ रहा है हमारा भाई अच्छा करते चाय. मलाई చాయ్ అంటే ఇక నా చూడగట్ల ఆ కామం కళ్ళతో ప్రెగ్నెంట్ చేసేటట్లు నువ్వు. మలై చాయ్
తీసుకొని కార్బుల్స్ అని కట్టేసుకో, కట్టేసుకొని మళ్ళీ టెన్షన్ తీసుకోకు, ప్రశాంతంగా ఉండు.
నీ ఒక్కసారి సర్రమని కాలే,
అ- అసలు కూడా అసలు దిగద్దు కార్లు.
సర్రమని కాలే మూత అంతా. చదవమంటే చదవలేము మేము కూడా. పటేల్ నమస్తే.
నరసింహన్న నమస్తే.
నమస్తే. ఇంత సామాన్ దొరికినాయి అనుకో కొడవళ్ళు. మరి సరే మరి మెల్లేవో బాయ్.
ఎవరితోటి?